హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ కూడా 100 ఏళ్ళు జీవించాలి అని దీవిస్తూ ఉంటారు. 100 ఏళ్ళు ఆరోగ్యంగా బ్రతకాలి అంటే తప్పకుండా కొన్ని అలవాటు చేసుకోవాలి. చిన్న చిన్న అలవాట్లు చేసుకోవటం వలన ఆరోగ్యంగా ఉంటారు. అలానే 100 ఏళ్ళు బ్రతుకుతారు. ఈ వీడియోలో నేను 100 ఏళ్ళు ఎలా ఆరోగ్యంగా బ్రతకాలో చెబుతాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. అందరూ కూడా మీ ఒపీనియన్ కామెంట్ ద్వారా తెలియజేయండి. మీరు కామెంట్ చేయటం వలన నేను ఎలాంటి వీడియోలు చేయాలి మరియు మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేస్తే నేను ఆ కామెంట్కి రిప్లై ఇవ్వడానికి 100% ట్రై చేస్తాను. ప్రతి ఒక్కరూ కూడా 100 ఇయర్స్ హ్యాపీగా ఆరోగ్యంగా జీవించాలి అంటే తప్పకుండా మొదట పాటించాల్సింది వ్యాయామం. రోజుకి 2 అవర్స్ వ్యాయామం చేయటం వలన చాలా హెల్తీగా ఉంటారు. ఎందుకని అంటే మన బాడీలో ఉన్న వేస్ట్ మెటబాలిక్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా బయటికి రావాలి అన్నా, అధికంగా ఉన్న షుగర్ మరియు ఫ్యాట్ కరగాలన్నా సరే ఈ వ్యాయామం అవసరం. అంతేకాదు మజిల్ స్ట్రెంగ్త్, బాడీ స్ట్రెంగ్త్ పెరగాలన్నా సరే వ్యాయామం తప్పకుండా చేయాలి. వ్యాయామం ఎవరికైతే కుదరదో వాళ్ళు మినిమం వాకింగ్ అన్నా చేయటం ఉత్తమం. రెండవది సరైన ఆహారం. ఆహారం సరి అయినది అయితే చాలా హెల్తీగా ఉంటారు. ఒక సింపుల్ స్టెప్ చెబుతున్నాను, తప్పకుండా వినండి. మీరు ఒక బైక్లో మంచి పెట్రోల్ కొట్టిస్తే అది మైలేజ్ వస్తుంది. అదే సరైన పెట్రోల్ కొట్టించకపోతే అది మైలేజ్ రాదు, బైక్ కూడా బోరుకొచ్చేస్తుంది. మన బాడీ కూడా అంతే. సరైన ఆహారం తింటే మనం హెల్తీగా ఉంటాము. లేదా మనం కూడా బండి బోరుకు వచ్చినట్టు మన బాడీ కూడా బోరుకు వచ్చేస్తుంది, వ్యాధులతో సఫర్ అవుతాం. మూడవది మానసిక ఆరోగ్యం. మానసిక ఆరోగ్యంగా ఉన్నారు అంటే మీరు హెల్తీగా ఉన్నట్టే. పాజిటివ్ థింకింగ్ అలవాటు చేసుకోండి, నెగిటివ్ థింకింగ్ అవాయిడ్ చేయండి. ఇలా ఉండాలి అంటే యోగా, ధ్యానం చేస్తూ ఉండండి. మీరు పాజిటివ్ యాటిట్యూడ్ అలవాటు అవుతుంది. ప్రతిదీ కూడా మైండ్ వరకు తీసుకెళ్ళొద్దు, మీరు హెల్తీగా ఉంటారు, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు. నాలుగవది నాణ్యమైన నిద్ర. రోజుకి 7-8 గంటలు గాఢ నిద్రపోతే మీరు చాలా హెల్తీగా ఉంటారు. ఎందుకని అంటే మీరు గాఢ నిద్రలోకి వెళ్ళారు అంటే మీ బాడీకి సరిపడ్డ రెస్ట్ దొరుకుతుంది అని అర్థం. మీ బాడీ రెస్ట్ తీసుకుంటే మరలా ఎర్లీ మార్నింగ్ పర్ఫెక్ట్గా అన్ని పనులు చేసుకోవటానికి రెడీ అయిపోతుంది. ఐదవది సామాజిక సంబంధాలు.
ఒంటరితనం అలవాటు చేసుకోవటం కన్నా మన చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళ అందరితో కూడా సరదాగా హ్యాపీగా ఉండటం వలన, మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేయటం వలన చాలా హెల్తీగా ఉంటారు. మీరు పాజిటివ్ థింకింగ్ యాడ్ అవుతుంది. అంతేకాదు, మీరు మంచి ఒపీనియన్స్తో మీ పక్క వాళ్ళతో మంచి సంబంధాలు ఉండటం వలన ఏ చిన్న హెల్ప్ కావాలన్నా వాళ్ళు చేస్తారు. మీరు కూడా వాళ్ళకి హెల్ప్ చేయటం వలన మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. ఎప్పుడు కూడా నెగిటివ్ థింకింగ్కి వెళ్ళరు. ఆరవది, మద్యపానం, స్మోకింగ్ అవాయిడ్ చేయటం. ఎవరైతే మద్యపానం, స్మోకింగ్, తంబాకు రకరకాల దుర అలవాట్లు ఉంటాయో వాళ్ళు వాటిని అవాయిడ్ చేయటం వలన చాలా హెల్తీగా ఉంటారు. మత్తు పానీయాలకి దూరంగా ఉంటే చాలా హెల్తీగా ఉండొచ్చు. ఆరోగ్యమే మహాభాగ్యం, మర్చిపోవద్దు. మీరు ఆరోగ్యంగా 100 ఏళ్ళు బ్రతకాలి అంటే తప్పకుండా మంచి హ్యాబిట్స్ అలవాటు చేసుకోవాలి. చెడు అలవాట్లకి దూరంగా ఉండాలి. ఆరోగ్యం ఎంత విలువైందో మీకు తెలియాలి అంటే ఒక జబ్బుతో సఫర్ అయ్యి చనిపోయే వరకు వెళ్ళి మరలా బ్రతికితేనే ఆరోగ్యం విలువ తెలుస్తుంది. అలా అని ప్రతి వ్యక్తి కూడా అంత దూరం వెళ్ళి వచ్చి సఫర్ అయ్యే కన్నా ముందుగానే అర్థం చేసుకుని హెల్తీగా ఉండటానికి ట్రై చేస్తే ఎలాంటి సమస్యలు ఉండవు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో చాలా వాల్యుబుల్ వీడియోస్ ఉన్నవి. పక్షవాతం వస్తే వెంటనే ఏం చేయాలి, ఎలా గుర్తించాలి, మలబద్ధకం వస్తే ఎలాంటి హోమ్ రెమెడీస్ ద్వారా తగ్గించుకోవచ్చు, చియా సీడ్స్ వల్ల బెనిఫిట్స్, పుచ్చకాయ తినటం వలన కలిగే లాభాలు, ఇలా చాలా మోర్ వాల్యుబుల్ వీడియోస్ ఉన్నవి. అవన్నీ కూడా ప్లేలిస్ట్ ఆన్ చేసి తప్పకుండా చూడండి. నేను డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. Thank you friends. Hi అండి, అందరికీ నమస్కారం. తాటి ముంజి తినటం వలన కలిగే అద్భుతమైన ప్రయోజనాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు తాటి ముంజలు. హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతూ ఉంటుంది. అందరూ కూడా హెయిర్ ఫాల్ అవుతుంది అని సఫర్ అవుతూ బాధపడుతూ ఎక్కువగా ఉంటారు. హెయిర్ ఫాల్ Hi friends, welcome back to Manyam official. Friends, చాలామందికి నైట్ నిద్ర పట్టకపోవటం చాలా పెద్ద సమస్యగా తయారవుతుంది. Hi friends, welcome back to Manyam official. Friends, నేను ఇంతకు ముందు మలబద్ధకం గురించి వీడియో చేశాను. మలబద్ధకం రావటానికి కారణం ఏంటి, ఒకవేళ